ఎక్కడెళ్ళిపోయే సందీపు, ఏ తొవ్వనస్తవు కొడక? ఇద్దరు కొడుకులాని ప్రేమతోటి సాదుకున్నాము కొడక. పెరిగి వీని మీగడోలే సిన్నోని వైరు నువ్వు తెలివి కల్లోని వాని మేము సంబరపడ్డము కొడుకో, సంతోషపడ్డము కొడకా. నీ తెలివి దొరకదిరా, నీ మాట దొరకది కొడకా. నువ్వు అన్నను ఎడవాసి, తోబుట్టు అల్లను ఎడవాసి, ఆత్మగల్ల చెల్లెల్ల విడిచిపెట్టి ఏ లోకాన ఉన్నవురా అన్నయ్యా. కన్న వల్ల కడుపు గండి పెట్టి ఒడవని పాట మాకు వదిలిపెట్టి నీతో నువ్వు చూసుకున్నవా మా కొడుక సందీపు. అందరిట్లా మంచి పేరు తెచ్చుకున్నవు, సెట్టెత్తు కొడుకురా, చేయి జారిపోతివా కొడుక, ఎదిగిన కొడుకు ఇల్లెళ్ళిపోతివా, నువ్వు బతకన్నాని కొడుక, కాయ కష్టం వేసి కడుపు చిన్నగా వేసి మిమ్మల్ని పెంచి పెద్ద చేసినము కొడుకో, నాకిద్దరు కొడుకులా అని మేము గొప్ప చెప్పుకున్నావురా. మా సంబరము సౌళ్ళల్ల ఏరనా, నా ఎల్లల్ల వాసి అన్నయ్యా, ఏ లోకాన ఉన్నవు తమ్ముడా, చిన్నమ్మల చిన్నబాబుల ఎడవాసి కాకంతా బలగముల నువ్వు కనబడతలేవురా సందీపు. ఒక్కొక్క రోజు 11 రోజులు ఆయన నీ పండు పడితేనా, నీ బాగి తీరనా. నీ ప్రాణ స్నేహితులు నీ కొరకు వచ్చి ఇన్ని రోజుల బట్టి సందీపని మా ఇంటికి వచ్చిండ్రు, రేపు తెల్లవార్త సందీపు లేడా అని మా ఇంటికి ఎందుకు కత్తరు కొడుక, మా తోడి ఎందుకు మాట్లాడతారు కొడుక. కొడకా సందీపు, ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
ఏ తోవ నస్తవురా కొడుక, దారి నస్తవురా, నీ రూపు దొరకబోదు, నీ వన్నెగానరాదు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
ఇల్లెళ్ళిపోతివారా, ఇల్లు చిన్న పోయినాది, వాడెళ్ళిపోతూ ఉంటే వాడా చిన్న పోయినాదా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
ఓ అత్తాయి లక్క, నేనెళ్ళిపోతా ఉన్నా, చిన్నల్లుడు లేడాని ఇల్లు మరవకమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
ఏడాదికొక్కనాడు రాకిట్ల పండుగస్తే అల్లుళ్ళకు రాకిట్లాని నా ఇంటికి వచ్చినావా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
బాబాయి రాజన్నా, నేనెళ్ళిపోతా ఉన్నా, నా తండ్రి పైలమయ్యా, నా తల్లి పైలమయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
నా అన్న అరవిందు, నేనెళ్ళిపోతా ఉన్నా, మన తల్లి పైలమన్నా, మన తండ్రి పైలమన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
నా చెల్లె సహస్ర, నా చెల్లె మాధురి, నేనెళ్ళిపోతా ఉన్నా, మన తల్లి పైలవమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న సందీపు జాడే చెప్పమ్మా.
పెద్దమ్మ రాజవ్వ, పెద్దమ్మ మానవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా, చిన్నమ్మ కోమల.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
నిన్ను పండుగంటరాను, మాకు పబ్బమంటరాను, రానంట యముడు వచ్చి రమ్మాని పిలిచినాడా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
పోతున్నా అక్కలాలా, నేనెళ్ళిపోతా ఉన్నా, పోతున్న బావలాలా, మీకు నాకు వాసే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు సందీపు జాడే చెప్పమ్మా.
నా తల్లి స్వరూప, నా బాపు సంపాతి, నేనెళ్ళిపోతా ఉన్నా అన్న పైలమయ్యా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
ఓ బాబరాజు కుమారు, నా వదినే శివాని, నేనెళ్ళిపోతా ఉన్నా నా చెల్లె అస్మిత.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా అన్న సందీపు జాడే చెప్పమ్మా.
ఓ అక్క మచ్చవ్వా, నా అక్క లావణ్య, ఓ అక్క స్వప్నవ్వా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా,
మా తమ్ముడు సందీపు
జాడే చెప్పమ్మా.
నీ పెళ్లి నాడు అక్క అక్కాల పెళ్ళాని ఆనందపడ్డా అక్క నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా తమ్ముడు సందీపు జాడే చెప్పమ్మా.
మనిషిపోయి బాపు తమ్ముడు ఏడంటే అన్న అరవిందు తమ్ముడు లేడాని నువ్వు మాట చెప్పలేవా?
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా,
మా తమ్ముడు సందీపు
జాడే చెప్పమ్మా.
80 ఆమడవైనా నా ఎన్నుగానరాదు, 90 ఆమడవైనా నీకు తోడు దొరకదన్నా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా తమ్ముడు సందీపు జాడే చెప్పమ్మా.
ఓ అన్నా అరవిందు, మన బాపు పైలమన్నా, చిన్న బాపు పైలమన్నా, చెల్లెళ్ళు పైలమన్నా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా తమ్ముడు సందీపు జాడే చెప్పమ్మా.
శివ శివ నన్నడేమో శివ లోకం వెళ్ళినాడా, ఆ శివుని మల్లె తోట్ల పూలు వయ్యవాయే, దేవుని పూజ కందవాయే.
ఓ నీలి మేఘమా, నీవే.